విబేధాలు తొలగించడంలో వైఫల్యం. కడప జిల్లా ఒంటిమిట్టలో జెడ్పీటీసీ ఉప ఎన్నిక వైసీపీ, తెలుగుదేశం పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అయితే టీడీపీలో వర్గభేదాలు మాత్రం భగ్గుమంటున్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా కల్లావీధికి చెందిన బలిజ సామాజిక వర్గానికి చెందిన నాయకులు టీడీపీకి కంచుకోటగా ఉన్నారు. అయితే నాయకులు వారిని పట్టించుకోకపోవడంతో కల్లావీధికి చెందిన బలిజ సామాజిక వర్గానికి చెందిన నాయకులు మేము తెలుగుదేశం పార్టీకి సానుభూతి పరులుగా లేమంటున్నారు. బుధవారం రాత్రి ఈ మెసేజ్ పెట్టినప్పుడు కొంతమంది నాయకులు వారితో మేము మాట్లాడుతున్నాం, మాకు ఎలాంటి విభేదాలు లేవన్నారు. కానీ ఆ నాయకులతో ఎవరూ మాట్లాడకపోవడం గమనార్హం.
సమావేశం ఏంటంటే, కల్లాయి వీధి అనేది తెలుగుదేశం పార్టీ కంచుకోట. ఇక్కడ ఉండే ఎవరైనా సరే కోవిడ్కి భద్రతకు వచ్చినా కూడా తెలుగుదేశం తప్ప ఇంకో మాట రాని వ్యక్తులు ఎంత ఇక్కడ. కానీ ఈ తెలుగుదేశం పార్టీ వ్యక్తుల్ని చాలా మంది మర్చిపోతున్నారు. వాళ్ళ సొంత లాభాల కోసము, వాళ్ళ సొంత కార్యక్రమాల కోసము వాళ్ళే పెద్దలయ్యి ఒక్కరిని ఆడొక ఈడొకరిని ఆడొకరిని పెంచుకొని మౌమాటంతో అందరూ పోతున్నారు తప్పక ఇక్కడి నుంచి కల్లాయి వీధిలో పక్కన వాళ్ళకి ఎవరికి అవకాశం లేదు. కల్లాయి వీధిలో వ్యక్తులు మాత్రమే అందరూ మా ఏ మాట చెప్తే ఆ మాట ప్రకారమే పోతాము. ఎవరు పార్టీ వాళ్ళు పోయే వ్యక్తులు లేదు. ఇంకా నువ్వు వాడిని పిలిచి ఈయన పిలిచి సైడ్ ట్రాక్ లో పోయి మా మంచి వాళ్ళు ఎవరు ఇక్కడ లేరు. ఇంకా అందరూ కూడా కలిసికట్టుగానే ఉంటాము. కలిసికట్టుగానే దేంటైనా నిర్ణయం తీసుకుంటాము. కలిసికట్టుగానే ఎలక్షన్లో దిగుతాం. దేనికైనా సరే, సమస్యకి సరే, దేనికైనా సరే కల్లాయి వీధి వ్యక్తులుగానే అందరం కూడా ఐకమత్యంతో ఉంటాము. అది.